ముఖ్యమంత్రి రేవంత్తో సినీ ప్రముఖుల భేటీ ప్రారంభమైంది. సంధ్యా థియేటర్ వివాదం, Allu Arjun అరెస్ట్, బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుపైన ప్రభుత్వ నిర్ణయంతో ఇప్పుడు సినీ ఇండస్ట్రీ సీఎం ముందుకు వచ్చింది. ప్రభుత్వానికి పూర్తి సహకారం అందిస్తామని సినీ పెద్దలు హామీ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. బెనిఫిట్ షోల గురించి పునరాలోచన చేయాలని కోరేందుకు సమాయత్తమయ్యారు. ఈ సమయంలో తెలంగాణ ప్రభుత్వం సినీ పెద్దలకు తమ నుంచి కీలక ప్రతిపాదనలు చేసింది. ప్రభుత్వ ఆలోచనలకు, సేవా కార్యక్రమాలకు సినీ పరిశ్రమ సహకరించాలని సమావేశంలో ప్రతిపాదన చేశారు. అందులో భాగంగా డ్రగ్స్ కు వ్యతిరేకంగా సినిమా హీరోలు, హీరోయిన్లు ప్రచార కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనాలని ప్రభుత్వం నుంచి ప్రతిపాదన చేశారు. ఇక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి సినిమా టికెట్లపై విధించే సెస్ వినియోగించాలంటున్న అంశాన్ని సినీ పెద్దలకు వివరించారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న కులగణన, సర్వే ప్రచార కార్యక్రమాలకు తారలు సహకరించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇందుకు ఎలాంటి అభ్యంతరం లేదని, ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో తమ భాగస్వామ్యం ఉంటుందని సినీ పెద్దలు హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో తాజాగా చోటు చేసుకున్న ఘటనల అంశం ప్రస్తావనకు వచ్చింది. సినీ ప్రముఖులు సైతం ఒక ఘటన ఆధారంగా నిర్ణయాలు నష్టం చేస్తాయని, తాము పూర్తి అప్రమత్తంగా వ్యవహరించి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు సమాచారం. ప్రభుత్వం నిర్వహించే సామాజిక కార్యక్రమాల్లోనూ తమ భాగస్వామ్యం ఉంటుందని చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ మూడు మేరకు ఈ సమావేశంలో బెనిఫిట్ షో టికెట్ ధరల అంశంపైన నిర్ణయం మార్చుకునే అవకాశాలు తక్కువగా ఉన్నాయని ప్రభుత్వంలోని ముఖ్యుల సమాచారం. సినిమా పెద్దల వినతితో రేవంత్ మనసు మారుతుందా, బెనిఫిట్ షోలకు అనుమతి కండిషన్లతో అంగీకరిస్తారా అనేది మరి కాసేపట్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది.